నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అనకాపల్లి జిల్లా కనకాపురిలో మున్సిపల్ హైస్కూల్లో స్వర్ణోత్సవ సంబరాలు అట్టహాసంగా జరిగాయి. 1975 10th class batch ఆత్మీయ కలయిక సందర్భంగా స్వర్ణోత్సవ వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణకు స్వర్ణోత్సవ కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహావిష్కరణ చేసిన కొణతాల గురుపూజ మహోత్సవం, జాతీయ గీతాలాపన, పతాక ఆవిష్కరణ గావించి జ్యోతి ప్రజ్వలన చేసి స్వర్ణోత్సవ సావనీర్ను ఆవిష్కరించారు. గురువులను ఘనంగా సత్కరించారు. గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ కమిటీ శాసనసభ్యులు కొణతాల రామకృష్ణని ఘనంగా సత్కరించి మెమంటోని అందజేశారు. షేక్ ఇస్మాయిల్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో GVMC zonal commissioner K Chakravarthy, జిల్లా ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారి మద్దిలి వినోద్ బాబు, ప్రత్యేక అతిథులు డాక్టర్ మల్లా భాస్కర్రావు, జీవీఎస్ భాస్కర్రావు, గ్రంథి గణేష్, ఎం నూకయ్య శెట్టి, గోల్డెన్ జూబ్లీ కార్యవర్గం గౌరవ అధ్యక్షులు పిల్ల రామకృష్ణ, అధ్యక్షులు షేక్ ఇస్మాయిల్, ప్రధాన కార్యదర్శి మల్లా లోకేశ్వరరావు, కోశాధికారి రాపేటి నారాయణరావు, పూర్వపు విద్యార్థులు పాల్గొన్నారు.
నిమ్హాన్స్ అన్నది దానికి సంబంధించి అది ఒకటే స్పెషాలిటీ హాస్పిటల్ దేశంలో, అంత గొప్ప హాస్పిటల్. నిమ్హాన్స్ లో చేసినటువంటి ఒక మంచి డాక్టర్ గా పేరు పొంది ఉన్నటువంటి వ్యక్తి. నాకు మీ బ్యాచ్ అని ఇప్పుడే తెలుసు నాకు, కానీ జాయిన్ అవడంతో చాలా మంచి డాక్టర్ గా అటువంటి ప్రతిష్టాకరమైనటువంటి ఏం సెట్ అవుతుందో ఢిల్లీ నిమ్హాన్స్ అంటే న్యూరో సంబంధించి అది National Institute of Medical Mental Sciences, Neuro Sciences, NIMHANS అని అటువంటి సంస్థలో పనిచేసినటువంటి వ్యక్తి ఈ మధ్య రిటైర్ అయ్యారు. ఇంకా అటువంటి వాళ్ళు ఇంకా గొప్ప వాళ్ళు మన గరిమెళ్ళ రామకృష్ణ గారు, ఆయన చూస్తే మేము ఈ స్కూల్ కాకపోయినా మేము కూడా భయపడేవాళ్ళం ఆయన చూస్తే. మరి బహుశా మీకు కూడా అయ్యేవాళ్ళు. ఆయన చూసి చాలా మంది భయం, అంటే మ్యాథమెటిక్స్ టీచర్ చాలా కఠినంగా గట్టిగా ఉండేవారు, గట్టిగా కొట్టేవారు కూడా. ఈ రోజు మనం అందరం దెబ్బలు తిన్నాం కాబట్టి ఇలా ఉన్నాం. ఇప్పుడు దెబ్బలు తినలేదు కాబట్టి ఇప్పుడు ఈ తరంలో వాళ్ళు పాడవుతున్నారు, అంతే కదండి. ఇప్పుడు పిల్లలు కొట్టడానికి ఎవరైనా ఒప్పుకుంటారు పేరెంట్స్. ముందు మనం చేయాల్సింది ఏంటంటే మొదట మన పిల్లలకి, మన అంటే పిల్లలు కాదు, ఇప్పుడు మీరు మనవలుగా చూస్తారు, మీ మనవలు సరైనటువంటి మార్గంలో పెట్టాల్సిన బాధ్యత. ఎందుకంటే నెక్స్ట్ తరం, నెక్స్ట్ జనరేషన్, ఈ దేశానికి ఉపయోగపడేటువంటి మంచి తరం తయారు చేయాలి. మనం తరం తయారు చేసినప్పుడు దేశం తప్పనిసరిగా ఈ దేశాన్ని తయారు చేసిన వాళ్ళు అవుతాం. ఎందుకంటే మన దేశం గొప్పతనం ఏంటంటే మనకి యంగెస్ట్ జనరేషన్ ఉన్నటువంటి దేశం ప్రపంచంలో ఏదైనా ఉన్నదంటే అది భారతదేశం మాత్రమే. 30 సంవత్సరాల లోపల ఉన్నటువంటి వాళ్ళు చాలా ఎక్కువ మంది జనాభా ఉన్నారు కాబట్టి ఈ దేశానికి అంత అభివృద్ధి బాటలో మరి మోడీ గారి నాయకత్వం మనం నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఈ దేశ పరిస్థితి వస్తుంది. మన యువతరాన్ని తప్పుడు మార్గంలో తీసుకుని వెళ్ళి వాళ్ళు పాడు చేసే ప్రక్రియలు అంతర్జాతీయ స్థాయిలో జరుగుతూ ఉన్నాయి. దీన్ని అరికట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అరికట్టాలంటే మీరు చేయాల్సింది నా సూచన ఏంటంటే, మేమేమనుకుంటున్నామంటే ఒకసారి స్కూల్స్ అన్ని పెట్టి ముందు అనకాపల్లిలో ఉన్నటువంటి ఈ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో టౌన్లో ఉన్న స్కూల్స్ కి ముందు పిల్లలకి చదువుతో పాటు మంచి క్రమశిక్షణ, యోగా కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు, లలిత కళలు కానీ, సంగీతం కానీ, వీటిలో ఫుడ్ ఒకటి, న్యూట్రిషన్, ఇవన్నీ కూడా చాలా ముఖ్యం. నేనైతే యోగా స్కూల్స్తో మాట్లాడి ప్రతి స్కూల్లో కంపల్సరీగా యోగా క్లాసెస్ పెట్టినప్పుడు ఒక శారీరక క్రమశిక్షణ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మానసిక క్రమశిక్షణ వస్తుంది. ఇప్పుడు పిల్లలు అవసరం ఎంత ఉంది, ఎందుకంటే ఇప్పుడు పర్సన్ టు పర్సన్ కాంటాక్ట్ లేకుండా పోయింది. మన ఆత్మీయంగా ఈ రకంగా కలుసుకునే అవకాశాలు ఎక్కడ దొరుకుతున్నాయి చెప్పండి? ఎక్కడ అవకాశాలు ఉండట్లేదు. అందువల్ల ఇటువంటి అవకాశాలు ఉపయోగించుకొని మనం మనం కాదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళంతా కూడా పిల్లలు ఎలాగా చూడలేకపోయారు కాబట్టి దైనందిక జీవితంలో పిల్లల్ని చూసే అవకాశం చాలా తక్కువ మంది పేరెంట్స్ ఉంటారు. ఇప్పుడు మనల్ని చూసే టైం వచ్చింది కాబట్టి మనల్ని జాగ్రత్తగా పెంచే కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం మనందరి బోధ స్కంధాల మీద ఉంది. మీరు వృత్తాభక్తిగా ఈ స్కూల్లో కూడా యోగా కానీ లేదంటే సంగీతం క్లాసెస్ కానీ అటువంటివి పెట్టే విధంగా చేస్తే దానివల్ల పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. అటువంటి భవిష్యత్తు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పాటు ఇప్పుడే చెప్పారు మేషారు, మనకి పెద్ద లోపం ఏంటంటే ఈరోజు ఎక్కడ చూసినా మీకు క్యాన్సర్ విపరీతంగా పెరిగిపోతుంది ఈ దేశంలో. న్యూరో సమస్యలు, లేదా నెఫ్రాలజీ, కిడ్నీ సమస్యలు, ఇవన్నీ విపరీతంగా వస్తున్నాయంటే మనం తీసుకున్నటువంటి ఆహారం పూర్తిగా కలుషితమైనటువంటి ఆహారాలు తీసుకుంటున్నాం మనంతా. మనం వాడుతున్నటువంటి నూనె కానీ, మనం వాడుతున్న ఏదైనా సరే ప్రతిదీ కలుషితం అయిపోయినటువంటి పరిస్థితుల్లో ఉంది. అది మనం మంచి ఆహారం ఎలా వస్తుందంటే, నేనైతే ఒకటి అనుకుంటున్నాను, భవిష్యత్తులో ఇప్పుడు ఏదైతే పారిశ్రామికీకరణ ఎట్లా జరుగుతుందో, అదేవిధంగా IT రంగం ఎట్లాగైతే అభివృద్ధి చెందుతుందో, ఈ quantum computing system, data centers ఇవన్నీ వస్తా ఉన్నాయి మనకి. అదృష్టవశాత్తు వస్తా ఉంది. టెక్నాలజీలో ఈ రాష్ట్రం ఒక 5 సంవత్సరాల తర్వాత దేశంలోనే నెంబర్ 1 అయ్యే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. అటువంటి మార్గంలో వెళ్తా ఉన్నాం. ఒకవేళ టెక్నాలజీ ఉపయోగించుకుంటూనే భవిష్యత్తులో ఇప్పుడు ఇండస్ట్రియలైజేషన్ ఎట్లాగైతే అయిందో, ఒక 20-25 సంవత్సరాల తర్వాత మనకు అప్పుడు ఇండస్ట్రియలైజేషన్ ఏముంటుందంటే వ్యవసాయం ఇండస్ట్రియలైజ్ అవుతుంది. అప్పుడు వ్యవసాయం పారిశ్రామికీకరణ రావాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే మన తిండి గింజలు కూడా పండించే వాళ్ళు ఎవరు కూడా ఉండరు. గ్రామాల్లో అయితే వ్యవసాయం చేయడానికి ఎవరు కూడా ముందు రావట్లేదు.
సార్తో తిరిగి మేము 10 సంవత్సరాల పాటు నిజమైన విద్యార్థులు పొలిటికల్ కళాశాలలో మేము నేర్చుకున్న చాలా విషయాలు. బైలా గారితో నేను స్టార్ట్ చేసిన పాలిటిక్స్ పెద్దలు రామకృష్ణ గారి ద్వారా అనేక మెలకువలు తెలుసుకోవడం. చెప్పొచ్చే పాయింట్ ఏంటంటే ఆడంబరం ఉండదు, షో ఉండదు, కానీ సీరియస్గా సిన్సియర్గా ప్రతి సలహాని కూడా ఆచరింప చేయడానికి ఏ రకం సూత్రం పాటించాలో అనే విషయాలు చెప్తున్నప్పుడు ఇక్కడ మా బుక్లో కూడా రెండు మూడు విషయాలు మేము చేయాలనుకున్నాం, చేయలేకపోయాం. దాన్నే ఎత్తి చూపి స్పష్టంగా ఉంటే నెక్స్ట్ టైం మేము సర్దిద్దుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది అనేటువంటి సూచన తప్పకుండా స్వీకరిస్తాం సార్. తర్వాత మీ ఆత్మీయత కోసం మీ ఆనందం కాదు, 70% మా మేట్స్ అంతా కూడా తప్పనిసరిగా మిమ్మల్ని ముఖ్య అతిథిగా తీసుకురావాలని, మీ చేతి మీద ఈ బంగారు ఉత్సవాన్ని, ఈ స్వర్ణోత్సవాన్ని ప్రారంభింప చేయాలని చెప్పి అనుకోవడం. అదే సందర్భంలో ఈవినింగ్ కూడా మన వీరభద్ర మేషాన్ని కూడా సాహిత్యరత్నగా, కళాకారుడిగా, మంచి కల్చరల్ యాక్టివిటీ కూడా సార్ని కూడా మరి చీఫ్ గెస్ట్గా పిలుచుకొని ఈ కార్యక్రమం రూపొందించుకోవడం జరిగింది. భవిష్యత్తులో మీ తాలూకా ఆశీర్వాదం, మీ తాలూకా సూచన, మీ తాలూకా అభిమానం మా బ్యాచ్ అందరికీ ఉండాలని, ఈ స్కూల్కి కానీ మన అనకాపల్లి నగరానికి కానీ పట్టణానికి కానీ అభివృద్ధిలో మా బ్యాచ్ కూడా కంట్రిబ్యూషన్ కొద్ది ముందుగా ఉంటుందని చెప్పి మనం చేస్తూ మీ అమూల్యమైన సందేశాన్ని మీ
అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. అంటే మీరు అందరూ కూడా నాకు ఎలా కనపడుతున్నారంటే 65 కాదు 25లా కనపడుతున్నారు. కానీ మరొక్క అరగంటే గంటలో మీ అందరూ కూడా 15లో వెళ్ళిపోతారు. అందులో నో డౌట్. ఎందుకంటే ఆ కాలేజీ ఆ క్లాస్ చూసిన తర్వాత ఆటోమేటిక్గా చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళు, ఈ రకంగా ఉండేవాళ్ళు, ఈ స్కూల్లో చదువుకున్నాం, ఈ క్లాస్లో చదువుకున్నాం, ఆ మాస్టర్ అలాగే లేరు. ఖచ్చితంగా అవన్నీ కూడా మెమరీస్ వస్తాయి. ఆ మెమరీస్ డాక్టర్ గారు చెప్పినట్టు మన ఆరోగ్యాన్ని పెంపొందిస్తాయి. అంటే ఇక్కడ ఉన్నటువంటి మీరు మర్చిపోతారు, ఈ 65లో ఉన్నారన్న విషయం మీరు మర్చిపోతారు. ఇంకా అవసరమైతే డాన్సులు, పాటలు ఏ రకంగా అయినా సరే అప్పుడు ఏ ఎంజాయ్మెంట్ చేశారు అదే ఎంజాయ్మెంట్ ఖచ్చితంగా మీరు చేస్తారు, నేను చెప్తున్నాను. ఎందుకంటే మేము కూడాను ఒక బ్యాచ్ ఏర్పాటు చేసుకున్నాం గోపాలపట్నం హై స్కూల్లో. వాళ్ళు ఏం చేసామంటే సార్ గారు అడిగారు మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు, నెక్స్ట్ అలా కాదు, ఒక మంత్ పెట్టుకున్నాం, అక్టోబర్ పెట్టుకున్నాం. అక్టోబర్ 3వ ఆదివారం ప్రతి సంవత్సరం ఖచ్చితంగా కలవాల్సిందే. మేము 14 సంవత్సరాలు బట్టి ఇప్పుడు కలుస్తా ఉన్నాం. ఇంకా ఫ్యూచర్ లో కూడా మేము కలవాలని కోరుకుంటున్నాం. అంటే సార్ చెప్పారు కదా, చిన్న ఉడతా భక్తిగా సజెషన్ తప్పించి మీకు చెప్పేటంత గొప్ప కాదు. కానీ అంటే మనం చెయ్యాలి ప్రతి ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా చేస్తే ఆ సపోర్ట్ ఉంటుంది, ఆ స్కూల్ బాగుపడుతుంది, మన అనకాపల్లి జిల్లా బాగుపడుతుంది. కనుక మీరందరూ నిజంగా చాలా గొప్ప వ్యక్తులు. ఎక్కడెక్కడి నుంచో మరి మొత్తం దేశ విదేశాల నుంచి కూడా వచ్చి ప్రత్యేకంగా ఈ కార్యక్రమం చేస్తున్నారంటే ప్రతి ఒక్కరు కూడా ఎంత సహృదయంతో ఉన్నారో విషయం అర్థమవుతుంది. నాకు మాత్రం మా అమ్మని చూస్తున్న నాకు పాత సినిమా యాక్టర్ని చూసినట్టు మీరందరినీ కూడా. అంటే అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితిలో ఎలాగే ఉండేవారు, ఇప్పుడు అందరూ అలాగే కనపడుతూ ఉన్నారు. మా తాలూకా మా పెద్దవారు కూడా ఒక సిస్టమేటిక్ అప్పుడు.
ఇంత కష్టపడి మీలాగే దేశ విదేశాల నుంచి వచ్చే మన ముగ్గురం కూడా అని చెప్తున్నప్పుడు అనుకోకుండా బయటకు వచ్చిన తర్వాత ఒక అబ్బాయి కనిపిస్తాడు. అబ్బాయి కనిపిస్తే ఇంతకీ అబ్బాయి ఎవరని అందరూ అడిగితే నేను ఈ ఊరికి ఈ డిస్ట్రిక్ట్కి జిల్లా కలెక్టర్ అంటారు. అందరు గట్టి చప్పట్లు కొట్టాలి.
ఈ ఊరికి డిస్ట్రిక్ట్ జిల్లా కలెక్టర్ అంటే మీరెందుకు వచ్చారని అడుగుతారు ముగ్గురు, రామ, లక్ష్మణుడు, గణేష్ అని అతను. సరే, ఎవరైతే మీ నాలుగో వ్యక్తి మీ ఫ్రెండ్ నా ఎవరైతే శివ అనుకుంటున్నారో వాళ్ళ అబ్బాయిని సార్, కాకపోతే గత నెల రోజుల క్రితం నేను మా ఫాదర్ చనిపోయారు. చనిపోయే ముందు ఆయన ఏమీ చెప్పలేదు. చెప్పినప్పుడు మాత్రం, ఒరే బాబు, నువ్వు ఎక్కడికైనా ఏమన్నా ఏమి ఇబ్బందుల్లో ఏ కష్టాలున్నా ఎక్కడ ఏ హోదాలున్నా కానీ నా గురించి ఒక ముగ్గురు మిత్రులు వస్తారు, వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం నా గురించి ముందు చనిపోయారని చెప్పకుండా మీ వల్ల చాలా బాగున్నాను, నా స్థితి బాగా ఉంది, ఇలా కలెక్టర్ గా చదువుకున్నానని చెప్పిన తర్వాత చెప్పని చెప్పేసరికి వాళ్ళ ముగ్గురు నిశ్చేష్టులు అయిపోతారు. అంటే ఈ రోజుల్లో పలకరింపు అనేది చాలా ముఖ్యం. నేను మార్నింగ్ ఇక్కడికి వచ్చినప్పుడు ఒక వ్యక్తి మన ఎవరో మాస్టర్ ఒక 150 కాంటాక్ట్ ఉన్నాయన్నారు. అంటే 150 కాంటాక్ట్స్ అంటే it's not impossible. అది మెయింటైన్ చేయడం చాలా కష్టం. మీరు అందరినీ చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. అంటే ఆ స్టోరీ రాసింది నిజంగా మీలాంటి స్టోరీ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత మంచి మనసు ఉండడం చాలా కష్టం. ఇది ఒకటైతే as a being a zonal commissioner మీకు చెప్పవలసింది, ఆఫ్టర్ 40 ఇయర్స్ తర్వాత మీకు అనకాపల్లి ఎలా ఉంటుందో నేను అడగాలి చాలా మందికి. ఎందుకంటే రోడ్ డైవర్ట్, రోడ్ వైండింగ్ చేయించారు. అది ఎవరు చేయించారు? మన కమిషన్, మన ఎవరు, మన కొంత రామకృష్ణ గారు గట్టిగా అడ్డుపడి చేసి ఈ రోజు అటు ఇటు 40 40 ఫీట్ రోడ్ అయ్యి అటు ఇప్పుడు అదేంటే ఇప్పుడు రింగ్ రోడ్ జంక్షన్ చూసారా? ఆ రింగ్ రోడ్ జంక్షన్ కూడా చేయబోతున్నాము. అనకాపల్లి తర్వాత ఆర్ఓ పైనుంచి కూడా పైన చేయదు. అన్ని సార్ చెప్పవలసింది నేను చెప్పేస్తున్నాను. ఎందుకంటే ఆయన రోజు ఆయన ఆలోచన ఎలా ఉంటుందంటే అనకాపల్లిని ఏ విధంగా తీర్చిదిద్దితే పౌరులందరూ బాగుంటారు, ఫర్ ఎవర్ మెమోరీస్ ఉండాలంటే what action will be taken అనేది అది ఎప్పుడు ఉంటారు. నేను as a being a zonal commissioner వచ్చిన తర్వాత నేను చేస్తున్న శానిటేషన్ కానీ మార్నింగ్ వెళ్తున్నప్పుడు అంతా ఎంత ప్రజల్లోకి వెళ్తున్నా కానీ జనాలు చాలా ఆశ్చర్యపోతున్నారు.